రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని జిల్లెలగూడలోని న్యూ గాయత్రి నగర్ ఫేజ్లో ఒకరిద్దరు ప్రజాప్రతినిధుల అండతో కొంతమంది ఆక్రమణదారులు రెండు వందల అరవై ఏడు గజాల ఇంటి స్థలాన్ని ఎటువంటి పత్రాలు, పర్మిషన్స్ లేకుండా కబ్జా చేసి ఇంటి నిర్మాణం చేపడుతున్నారు. ఈ విషయాన్ని అట్టి కాలనీ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, అలాగే collector, Meerpet municipal corporation commissioner, T P O దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై ఈరోజు సంబంధిత అధికారులు ఆ స్థలంలోకి వచ్చి అక్కడ అక్రమ నిర్మాణాన్ని కూల్చివేస్తుండగా స్థానిక కార్పొరేటర్ భర్త మద్ది రాజశేఖర్ రెడ్డి, స్థానిక బీజేపీ కార్యకర్త కసిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి టీపీఓ మరియు మున్సిపల్ సిబ్బందితో వాగ్వివాదానికి దిగారు. అట్టి కూల్చివేతను ఆపడానికి జేసీబీకి అడ్డుగా నిలిచి ఖాళీ స్థలాన్ని కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పినా కూడా వినకుండా జేసీబీకి అడ్డంగా నిలబడ్డారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ అక్రమ నిర్మాణాన్ని వెంటనే కూల్చివేయాలని, కబ్జాదారులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
లేదు, నాకు ఫస్ట్ మీ కమిషనర్ నాకు చెప్పాలి.
ఆ జేసీబీ మీకేం జరగండి. మీరు
రాజశేఖర్ స్వామి, నేను నోటీస్ ఇచ్చిన అంటే
ఎక్కడ దేనికి ఆ పర్మిషన్ ఉందండి, నోటీస్ ఎక్కడికి ఇస్తాం.
దాన్ని షెడ్ మరి అది నోటీస్ పేపర్ తీసుకురమ్మని.
ఆయన ఎప్పుడో పదిహేను ఏళ్ళ కింద పర్మిషన్ పెట్టుకున్నాడు మేడం. అవి ఇప్పుడు రోడ్డు మీద కూడా కూడా కాంప్లెక్స్ కడుతున్నాడు. అవి కూడా పదిహేను ఏళ్ళ కింద పర్మిషన్లు. అవన్నీ కొత్త పర్మిషన్లు కావు అవన్నీ.
ఇంకోటి ఆ రోడ్డు మీద ఉందా?
రోడ్డు మీద కడుతున్నాడు.
ఆ సర్వే నెంబర్ పదకొండు, గవర్నమెంట్ ల్యాండ్. ఆ లీగల్ మీకు అమ్మ మీకు మరి అది కూడా ఏమైంది తెలియదు. ఇల్లు ఇల్లు నేను కంప్లైంట్ ఇచ్చాను కదా, చూసుకో మరి, చూసి మరి.
రేపటి పోతుంది స్వామి, రేపటి పోతుంది.
అమ్మా నేనా మీ ఆఫీస్కి వస్తా, మీ ఆఫీస్కి వస్తా.
రేపు నేను ఉండలే, కొట్టుకోవడం అంటున్నారు కదా, రేపటి పోతుంది.
నువ్వు నువ్వు ఉండే నాకు నువ్వు అన్నది తెలియదు అమ్మా, నువ్వు ఉండే నాకేం తెలుస్తుంది తల్లి, నువ్వు అన్నది తెలియదు నాకు.
మీరే అన్నారా ఇప్పుడు?
మీరు రేపు ఉంటేనే నాకేం తెలుసు.
నేను రేపు ఉంటలేను, మీకు తెలుసో తెలియదు కానీ నేను ఉంటలేను రేపు, మీరు చేయండి అంటున్నారు కదా.
నేనా నేనేడిపోతా, నేనేడిపోతాను రేపు.
ఇంతదాకా నోటీస్ ఇవ్వండి స్వామి, మీకు కావాలంటే. నాకు నోటీస్ ఇవ్వలేదు కదా, వితౌట్ నోటీస్ నాకు ఇవ్వలేదు కదా స్వామి.